మౌలాలికైనా సన్మానం జత యజమాని తరపున అన్నదాత మరియు బహుమతి దాత అయినటువంటి మౌలాలి గారికి సన్మానం అండి. కొత్తచెరువు వాస్తవ్యులు మౌలాలి గారికి సన్మానం జరుగుతుంది.
ఇటు తిరగండి, ఇటు తిరగండి,
దాతల చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణపతి చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గణపతి చప్పట్లు. ఎవరైనా చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఇటు తిరగండి. రావాలా కొద్దిగా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అక్కడ చూడు, ఇక్కడ నాగలే పడు చూస్తావు, నాగల్లో చూస్తున్నాడు, నాగల్లో చూస్తే ఏమవుతుంది?
నీకల్లా చూస్తాను అక్కడ.
5వ జత శ్రీ బిల్లస్వామి ఆశీస్సులతో SSV TRADE'S షేక్ మహమూదా గారు మల్లాల మండలం నంద్యాల జిల్లా లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ ఈ రాముడు గారి కుమారుడు గోపాల్ గౌడ్ గారు రుద్రవరం కర్నూలు మండలం కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పరగల చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, విజయ్ రావాలా? ఆహా!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ జతలో లెఫ్ట్ సైడ్ గిత్తకు ఒక స్పెషాలిటీ ఉంది. మరి అదేదో కనుక్కోండి. ఎంతమంది అంతా రైతు సోదరులే ఉన్నారు ఇక్కడ. లెఫ్ట్ సైడ్ గిత్త ప్రదర్శనలో బాగా గమనించండి. ఒక ఆ జతకి చాలా చాకచక్యంగా నిర్వహించే విధానం ఒకటి ఉంది. అది ఎవరో ఏదన్నా కూడా కనుక్కోండి, మరి చూద్దాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్తం చేశారా? ఆ చివర కానీ ఈ చివర కానీ బండ మొదటి టచ్ అయిన రాడ్డు తీసి రాడ్డు వేసేటప్పుడు వితిన్ 1 2 3 3 4 సెకండ్లలో బండ తిరిగి ఆ అక్కడే గర్రం తిరుక్కొని బండ పాయింట్ నిలబడి చాకచక్యాన్ని నేర్పించారు. మరి చూడండి, ఆ చివరగానే గమనించండి, బండ టచ్ అయిన వెంటనే వితిన్ 3 సెకండ్లలో బండ పాయింట్ లో నిలబడడానికి సిద్ధంగా ఉంటది గిత్త.
నా మీరు సైడ్ రాన్నా, ఇంతమంది లోపల పోతే ఏమొస్తుంది?
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా! కేకలు కేకలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఊరు మారితే పడుకునే బెడ్ మారితే, తినే ఫుడ్ మారితే, ఎద్దెందుకు మారితేగా బ్యూటిఫుల్ అమర్ గారు. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొత్తం టైమింగ్ అంతా అక్కడ రాటు తీసేది అక్కడ కవర్ చేస్తుంది గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త. ఆహా ఆహా 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇది 73వ పందెం అంటే జత యజమాని కూడా ఇతనే బాషా గారు. ఇది 73వ పందెం అంటే లెఫ్ట్ సైడ్ గిత్త. ఈ గిత్తకి దాదాపు పొత్తులే 18 అవుతుంది. మొత్తం రాష్ట్రంలో ఎన్ని ఎద్దులు ఉన్నాయో అన్ని ఎద్దులతో కమాండ్ ఆడాడు. ఇది 18వ ఎద్దు మరి. ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని 9వ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత 35 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆ తదుపరి 5వ జత వారు బయలుదేరావాలి. 6వ జత వారు
ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైర్.
దువ్వలకుంట.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో వేట మొదలైంది. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ తదుపరి డ్రాలో 6వ జత వారు రావాలా. దోమలకుంట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో సహస్రయాదవ్ గారు హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత, జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు 11వ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. సార్ గట్టిగా చప్పట్లు కొట్టండి. లెఫ్ట్ సైడ్ కింద ప్రదర్శన చూడండి సార్, మొత్తం టైమింగ్ అంతా కవర్ చేస్తుంది. బాగా చక్కటి పోరాటం కూడా కొనసాగిస్తుంది. అతని గత మల్యాల భాష గారు అంటే మైమున్నా గారు, ఆయన బిజినెస్ అంతా హైదరాబాదే మరి. ఆహా,
రావాలి రావాలా, సైడ్ రావాలా.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లు మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అమర్నాథ్ రెడ్డి గారా ఆహా, అబ్బో పులివెంత నుంచి వచ్చిన పడలేక. ఆహా, 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు సందడి సందడి. ఆహా, పోరాడాలా విజయ్ రావాలి మరి. స్పందన కేకలు. ఆహా, 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 14వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? మీరు కరెంటు పాసారా? 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న గట్టిగా కేకలే చెప్పండి ఉంటారా? గట్టిగా ఉడుంపట్టు పట్టింది మళ్ళా చూడాలా చివరి సెకండ్ వరకు.
కంటిన్యూ పందెం అండి.
ఆహా ఆహాహాహా. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చెప్పు, ఆషామాషాగా ఉండదు పోటీ వాళ్ళ జతకు జతకు కాంపిటీషన్. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు విజయోత్సవ కేకలు. ఆహా, అబ్బో, ఆహా. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే బ్రేక్ లేని బుల్డోజరే తొక్కి పడేస్తా. ఆహా, 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 17వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ లో కనపడుతుంది, నేను కొడితే హిస్టరీలో కనపడుతుంది. నీ అబద్ధ అయిపోతున్నా. రాచర్లలో పెట్రోల్ లేకుండా కూడా మంట మండాలా నా కబడలా. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 18వ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నువ్వా నేనా? ఐలో పైలో తొక్కు తొక్కితే సైలెన్సర్ వేరకాల నా కబడలా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ఆహా! 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 19వ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న మెజార్టీ తగ్గదా వస్తుంది. తగ్గలా విజయ్ కేకలు. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు బయలుదేరి రావాలా?
ఆహా!
కాంపిటీషన్ జత ఆరో జత వారు బయలుదేరి రావాలా?
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లు. 20వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 6 అడుగుల 10.5 దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. విజల్స్ రావాలా, కేకలు రావాలి, మరి స్పందన కేకలు. సమయం. ఆహా! ఆహాహాహా!
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తిరిగి 6 అడుగుల 10.5 చదరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా? తిరిగి 68 అడుగుల 9.5 చదరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు అవకాశాలున్నాయి. తక్కువ
నా సైడు.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 68 అడుగుల 9.5 చదరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. గట్టిగా కేకలు చప్పట్లు కొట్టాలా, చివరికి అయిపోతాయి. గట్టిగా చప్పట్లు. మీ చప్పట్లే మాకు లైలా దుప్పట్లు. ఆహా,
ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు ఆలస్యం చేస్తున్నారు. బయలుదేరాల మధ్య కాంపిటీషన్ జత.
సమయం 2 నిమిషాలు. రాచర్లలో సాయంత్రం మనం మొదటి వరుసలో ఉండాలంటే పోరాడాలి గట్టిగా. 23వ రౌండ్ 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తిరిగి 68 అడుగుల 9.5 చదరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 11 అడుగుల 5.5 చదరాన్ని లాగితే 2023వ రికార్డు కూడా బద్దలవుతుంది. ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతాయి. గట్టిగా చెప్పట్లు. భాష సాయంత్రం మెరుమన్లో మొదటి వరుసలో ఉండాలన్నా గట్టిగా పోరాడాలి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 24వ రౌండ్ 19 నిమిషాల 10 సెకండ్లలో. ఆ చివరికి వెళ్ళి తిరిగి 11 అడుగుల 30 సెకండ్లు. ఆహా, సమయం 20 సెకండ్లు.
10, 5 పూర్తయినది.
అలా తదుపరి డ్రాలో 6వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా.
డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ బిల్లల స్వామి ఆశీస్సులతో SSV TRADE'S షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అడుగమైన్స్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 24 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 25వ రౌండ్లో 92 అడుగుల 10 ఇంచులండి. అనగా 4892 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మొత్తం టైమింగ్ అంతా లెఫ్ట్ సైడ్ గిట్టే. ఈ టైమింగ్ అంతా 50 సెకండ్లు. నాకు తెలిసి రౌండ్ రౌండ్ 5 సెకండ్లు మెజార్టీతో లెక్కేసుకొచ్చినా కూడా 20 బార్లకు దాదాపు నిమిషం నిమిషాల టైం లెఫ్ట్ సైడ్ కింద ఆ యొక్క టైం అంతా కూడా కవర్ చేసింది. మరి.
గౌరవ పెద్దలు మూలింటి నడిపి కేశవరెడ్డి గారు, సంజర్ల కృష్ణయ్య గారు, బి చంద్రమోహన్ గారు.